Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో తమిళనాడు స్టైల్ మ్యారేజ్ స్టైల్లో చేసే కళ్యాణ వీటి కేసరి తయారీ విధానం ఎలా అని చూద్దామండి. అదేంటి కళ్యాణ వీటి కేసరి, కేసరి అంటే ఎప్పుడు ఒకేలా ఉంటుంది కదా అని చెప్పి అంటున్నారా? లేదండి. మనకి మన సైడు ఏ విధంగా ప్రతి ఫంక్షన్కి బూరెలు పెడతామో అదేలాగా ఇక్కడ ఏంటంటే ఏ ఫంక్షన్ జరిగినా ఖచ్చితంగా కేసరి అనేది ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క టేస్ట్ అనేది ఉంటుంది. ఇంకా నేను ఈరోజు తయారు చేయబోయే ఈ కేసరి వచ్చేసి సేమ్ మ్యారేజ్ స్టైల్లో చేస్తారు, అదే విధంగా ఉంటుంది. ఇంకా ఈ రెసిపీ అయితే నాకు మా ఫ్రెండ్ చెప్పిందనమాట, చాలా బాగుంటుందండి. ఇంక ఈరోజు నేను కేజీ క్వాంటిటీలో చేయబోతున్నాను. ఇంత ఎక్కువగా ఎందుకు చేయబోతున్నానంటే మా సందులో వినాయకుని పెట్టారు, వినాయక చవితి సందర్భంగా ప్రసాదం చేసిద్దామని చెప్పేసి నేను ఈ కళ్యాణ వీటి కేసరి అయితే తయారు చేస్తున్నానండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. వీడియోని మిస్ కాకుండా చివరి వరకు చూసారంటే కనుక మీరు కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే కేసరి తయారు చేయగలుగుతారు. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి దీని తయారీ విధానం ఎలా అని చూసేద్దామా? ఈ కళ్యాణ వీటి కేసరి తయారీ విధానం కోసం నేను అగారో వారి క్యాస్ట్ ఐరన్ క్యాసరేలో అయితే స్టవ్లో పెట్టానండి. పెట్టి స్టవ్ ఆన్ చేశాను. ఇప్పుడు దీంట్లో నెయ్యి వేస్తున్నాను. నెయ్యి ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల గట్టిగా ఉందన్నమాట. నెయ్యి కరిగిన తర్వాత దీంట్లో 100 గ్రాములు జీడిపప్పు వేస్తున్నాను. ఒక 30 గ్రాములకి ద్రాక్ష పళ్ళు వేస్తున్నాను, అంటే ఎండు ద్రాక్ష వేస్తున్నాను అనమాట. వేసిన తర్వాత తక్కువ మంటలో పెట్టి వీటిని దోరగా ఫ్రై చేయాలండి. ఈ క్యాస్ట్ ఐరన్ క్యాసరేలో వచ్చేసి కేజీ క్వాంటిటీ కరెక్ట్గా ఉడుకుతుందనమాట. ఇంకొక విషయం ఏంటంటే నేను ఈరోజు కేజీ క్వాంటిటీగా చేస్తున్నాను కాబట్టి కేజీకి కేజీ లెక్కేసుకుంటున్నాను. మీరు కప్పు కొలత తీసుకుంటే కనుక ఒక కప్పుకి ఒక కప్పు తీసుకోండి. మీరు ఏ కప్పు తీసుకున్నా, పావు కప్పు తీసుకున్నా, అరకప్పు తీసుకున్నా, మీరు ఒక కప్పు రవ్వ వేసారంటే కనుక ఒక కప్పు షుగర్ వేసుకోండి. ఇదే క్వాంటిటీ కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ మీరు చూసారంటే జీడిపప్పు బాగా వేగింది. దీంట్లో వచ్చి మీరు మీకు ఇష్టమైన నట్స్ అయితే వేసుకోవచ్చండి. క్యాసర్లో నట్స్ ఎక్కువ ఉంటే చాలా చాలా బాగుంటుంది. ఇంకా వేపిన జీడిపప్పు ఇంకా కిస్మిస్ ఒక ప్లేట్లోకి అయితే తీసేసాను కదా. ఇప్పుడు ఇదే నెయ్యిలో నేను రవ్వ వేస్తున్నాను. కేజీ రవ్వ అయితే వేస్తున్నానండి. రవ్వ వేసిన తర్వాత తక్కువ మంటలో పెట్టి బాగా ఫ్రై చేయాలి. నేను తీసుకున్న ఈ ఉప్మా రవ్వ వచ్చేసి నాగా బ్రాండ్ తీసుకున్నానండి. అంటే ప్రమోషన్ కదా, మామూలుగా చెప్తున్నాను. నాగా బ్రాండ్ ఉప్మా రవ్వ ఏంటంటే రోస్టెడ్ రవ్వే వస్తుందన్నమాట. కానీ మనం ఇంకొకసారి వేపుకుంటే కనుక ఇంకా మనం హల్వా చేసినప్పుడు మన నోట్లో పెట్టుకున్న వెంటనే పూస పూసగా ఉన్నట్లు ఉంటుంది, బాగుంటుంది. అందుకని చెప్పేసి నేను మళ్ళీ కొంచెంగా అయితే ఫ్రై చేస్తున్నాను. మీరు పచ్చి రవ్వ తీసుకుంటే బాగా ఫ్రై చేయండి. రవ్వ వేపేటప్పుడు పక్కనే ఉండాలి, లేదంటే కనుక మాడిపోయే అవకాశం ఉంటుంది. మనం నెయ్యి వేసాం కదా, అందుకని చెప్పేసి.
హాయ్ అండి, మా ఇంటి దగ్గర వినాయకుని పెట్టారనమాట. నేను చాలా రోజులుగా ఏదైనా ప్రసాదం చేసి ఇద్దామని చెప్పి అనుకుంటున్నాను, కానీ అవడం లేదనమాట. ఇంక ఈ రోజు అయితే నేను కేసరి తయారు చేస్తున్నాను. దానికోసం అన్ని రెడీ చేసి పెట్టుకున్నాను. జీడిపప్పు అంతా ఫ్రై చేసి పెట్టాను అనమాట. ఇంకా ఇది చాలా బాగుందండి. అగారో వారు మన కోసం పంపించారు కదా, క్యాస్ట్ ఐరన్ క్యాసరేలో అనమాట. చాలా బాగుంది. ఆల్రెడీ నేను దీంట్లో పాస్తా తయారు చేసి వీడియో పోస్ట్ చేశాను. మీరు ఇంకా చూడలేదంటే ఒకసారి చూడండి.
రవ్వ బాగా వేగిన తర్వాత దీంట్లోనే 1 కేజీ రవ్వకి 1 కేజీ పంచదార అయితే వేస్తున్నానండి. వేసిన తర్వాత ఒకసారి బాగా కలపాలన్నమాట. ఈ రవ్వ ఇంకా ఈ పంచదార మొత్తంగా కలిసే వరకు బాగా కలపాలి. నేనైతే మామూలుగా రవ్వ ఉడికిన తర్వాత వాటర్ వేసేసి చేస్తానన్నమాట. మా ఫ్రెండ్ ఇలా చేయమని చెప్పింది ఒకసారి, బాగుంటుందని చెప్పింది. నిజంగానే చాలా బాగుందండి. ఇప్పుడు దీంట్లోని యాలకులు మెత్తగా పొడి చేసి అయితే వేసాను. వేసిన తర్వాత పైనుంచి కిందకి బాగా కలుపుతున్నాను. కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లో నేను నీళ్లు వేస్తున్నానండి. నీళ్ళు వచ్చేసి పక్కన క్యాన్లో మరిగించాను అనమాట. వేడి నీళ్ళే పోయాలి. చల్ల నీళ్ళు పోసామంటే కనుక అస్సలు బాగోదనమాట, కేసరి అంతా పాడైపోతుంది. అందుకని చెప్పేసి మీరు బాగా మరిగే మరిగే నీళ్ళు అయితే ఇందులో పోయాలి. ఇంకా నీళ్ళు క్వాంటిటీ ఎంత తీసుకున్నానంటే రవ్వ కేజీ తీసుకున్నాను కాబట్టి నీళ్ళు వచ్చేసి నేను 2 లీటర్లు పోసాను. తర్వాత ఒక చిన్న గ్లాస్తో నీళ్ళు పోసాను అనమాట. ఒక పావు కప్పు అనుకోండి. ఎందుకంటే ఈ రవ్వ చాలా బాగుంటుంది అనమాట, పూస పూసగా వస్తుంది. అందుకని చెప్పేసి కొంచెం నీళ్ళు అయితే వేసాను. తర్వాత కొంచెంగా కేసరి కలర్ కూడా వేస్తున్నానండి. ఇక్కడ వచ్చి కేసరి కలర్ ఖచ్చితంగా వాడతారు. మామూలుగా అయితే మీకు ఇష్టం లేకపోతే కనుక వదిలేయండి. మన సైడ్ అయితే అసలు కలరే వేసుకోం కదా. వీళ్ళు కేసరి అంటేనే ఖచ్చితంగా కేసరి కలర్ 100% ఉంటుంది. ఇంకా కేసరి కలర్ వేసిన తర్వాత బాగా కలుపుతూ ఉన్నానండి. షుగర్ బాగా మెల్ట్ అయింది కదా. ఇప్పుడు మళ్ళీ దీంట్లో నెయ్యి వేస్తున్నాను. నెయ్యి అయితే మొత్తానికి నాకు ఇందులో ఒక పావు కేజీకి పైనే పట్టింది నెయ్యి అయితేను. నెయ్యి వేసిన తర్వాత నెయ్యి కూడా బాగా కలపాలి. నెయ్యి క్వాంటిటీ ఎందుకు చెప్తున్నానంటే మిగతా అన్ని క్వాంటిటీ చెప్పాను కదా, ఒక 250 నుంచి 300 గ్రాములు వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఇంకా ఎక్కువ వేసినా కూడా బాగుంటుంది అనమాట కేసరి. ఇంక నెయ్యి బాగా కరిగింది కదా, ఇప్పుడు దీంట్లో ఫ్రై చేసి ఉంచిన డ్రై ఫ్రూట్స్ అయితే వేస్తున్నానండి. నేను ముందే చెప్పినట్లు మీరు దీంట్లో బాదం పప్పు వేసుకోవచ్చు, అంతేకాకుండా దర్బూజీ సీడ్స్ ఉంటాయి కదా అవి కూడా వేసుకోవచ్చు, పంప్కిన్ సీడ్స్ వేసుకోవచ్చు. ఏది వేసినా చాలా బాగుంటుంది. ఇంకా డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుతున్నాను. వాటర్ అయితే ఒక 80% వరకు ఉంది కదా, మీరు కావాలనుకుంటే ఇలాగే వదిలేయచ్చు. నేను కొంచెం గట్టిగా కావాలని చెప్పేసి కలిపేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు అలా వదిలేస్తున్నాను. మూత పెట్టే ముందు అసలైన ఇంగ్రీడియంట్ అయితే వేస్తున్నానండి. ఇదేంటంటే వేరుశనగ నూనె అనమాట. వేరుశనగ నూనె నేను ఒక 1/3 కప్ అయితే వేస్తున్నాను. అసలు ఎంత బాగుంటుందంటే టేస్ట్ అదిరిపోతుందండి. నేనైతే వేరుశనగ నూనె వేయడం ఇదే ఫస్ట్ టైము. మామూలుగా అయితే నూనె వేస్తాను కేసరి చేసినప్పుడు. మా ఫ్రెండ్ చెప్పింది అనమాట ఇలా వెయ్యి అని చెప్పి. ఇంక నూనె వేసిన తర్వాత మూత పెట్టేశానండి. మూత పెట్టిన తర్వాత ఒక 5 నిమిషాలు అలా వదిలేయండి. గాలి అనేది బయటకు వెళ్దనమాట. అంటే ఆవిరి బయటకు వెళ్లకుండా లోపల బాగా కుక్ అవుతుంది. ఏదైనా రవ్వ రవ్వ కింద ఉంటే కూడా కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇంక ఇప్పుడైతే దీన్ని కలపాలండి. పైన మనం ఆయిల్ వేసాం కదా, ఆయిల్ వచ్చేసి పైనే ఉంటుంది, కొంచెం కొంచెంగానే కిందకి దిగుతుంది అనమాట. ఈ విధంగా పైనుంచి కిందకి బాగా కలపాలి. నేను వాడిన ఈ నాగారవ్వ వచ్చేసి క్వాంటిటీ కూడా ఎక్కువ అవుతుందండి, ఎక్కువగా ఉంటుంది. మన సైడ్ దొరుకుతుందో లేదో తెలియదు కానీ ఇక్కడ ఎక్కువగా రవ్వ అంటే నాగారవ్వ ఎక్కువ మంది వాడతారనమాట. ఒకవేళ మీకు దొరికితే తీసుకోండి, చాలా బాగుంటుంది రవ్వ అనేది. మళ్ళీ చెప్తున్నాను, నాగారవ్వకైతే ప్రమోషన్ కాదు, మామూలుగా చెప్తున్నాను నేను. ఇంక నేను డబ్బాలో వేసి తీసుకెళ్దామని చెప్పేసి ఆ ప్లేట్లో కొంచెం ఆయిల్ ఇంకా నెయ్యి మిక్స్ అయి ఉంది కదా, కింద వేస్తున్నాను, డబ్బాలో అడుగును వేస్తున్నాను అనమాట. వేసిన తర్వాత కేసరి అంతా ఇందులోకి తీసేస్తున్నాను. నేను ముందే చెప్పినట్లు మీరు కేజీల లెక్కన పావు కేజీ లెక్కన అవసరం లేదండి. ఏదైనా ఒక మెషిన్కి ఒక కప్పు తీసుకోండి. పావు కప్పు తీసుకున్నారంటే పావు కప్పు రవ్వకి పావు కప్పు షుగర్ వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. చాలా బాగుంటుంది టేస్ట్ అయితేను.
ఇంకా కేసరి అయితే చేసేసి డబ్బాలు అయితే వేసి పెట్టేసాను, గుడికి వెళ్ళాలని అంటే. ఇంకా నేను దీంట్లో కేసరి చేశాను కదా, 1 కేజీ కేసరి అయితే కరెక్ట్గా సరిపోయింది. మీరు బిర్యానీ కానివ్వండి లేదా వేరే ఏ వంట చేసినా కేజీ క్వాంటిటీ అయితే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఈ అగారో వారి క్యాస్ట్ ఐరన్ కేసరిలో మీకు కావాలనుకుంటే కనుక నేను అమెజాన్లో తీసుకున్నాను. అమెజాన్ లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి, చాలా బాగా ఉందన్నమాట. చాలా మందికి వచ్చేసి క్యాస్ట్ ఐరన్ వాడతారు కదా, క్లీన్ చేసినప్పుడు తుప్పు పట్టేస్తుంది వాటర్ ఉంటే అనుకున్నప్పుడు కనుక మీరు ఇటువంటిది ఉపయోగించారంటే కనుక మీకు బాగా ఉపయోగపడుతుంది. ఇంకా ఈ రోజు ఈ వీడియో మీకు నచ్చిందని చెప్పి అనుకుంటున్నానండి. నచ్చితే కనుక మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే కనుక మా ఇంటి అభిరుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.